ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం నరకం గురించి డిస్కస్ చేస్తున్నాం. కంటిన్యూషన్. ఎక్కడో ఎంతో పుణ్యం చేసుకున్న మానవులకు తప్ప సామాన్యంగా ఏ మనిషి పోయినా వెంటనే నరకానికి స్వర్గానికి వెళ్ళి వచ్చి వెంటనే మనిషిగా పుట్టేయటం జరగదు. మనం మాట్లాడుకున్నాం, పుట్టినవాడు గిట్టక తప్పదు, చచ్చినవాడు మరలా పుట్టక తప్పదని. ఈ మధ్యలో నరకానికో స్వర్గానికి వెళ్తారు, అతను మరలా మనిషిగా పుడతారు కదా. అలా ఇమ్మీడియట్గా జరగదట. మహాపాపులు నరకం నుండి వచ్చి మొక్కగానో చెట్టుగానో పుడతారు. తరువాత క్రిమి కీటక దీపక షట్పాది జన్మలు, అంటే ఇక మనుషుల జన్మ కాకుండా రకరకాల జన్మలు అన్నమాట. ఎవరు మహాపాపులు అన్నవాళ్ళు. ఆ తర్వాత గోళ్ళున్న గాడిద, ఇక్కడ గోళ్ళు అంటే గిట్టలు అన్నట్టు, గాడిద. ఆ జంతువుల నుంచి మరలా అడవి ఏనుగు దాకా తన పాపానికి తగిన యోనిలో జన్మిస్తారు. అంటే ఆ యొక్క జన్మ ఎత్తుతారు. That means యోని is nothing but ఇక్కడ అంటే ఆ తల్లి గర్భం అన్నట్టు అనుకోండి, ఓకేనా. ఆ తర్వాత ఇంకా చాలా పాపాలు మిగిలి ఉన్నాయి అనుకోండి. సో మహాపాపాలు చేశారా బాబు, ఒక్కో పాపానికి ఒక్కో జన్మ అన్నట్టు అలా ఎత్తుతూనే ఎత్తుతూనే ఉంటారు. మనిషిగా అయితే ఇమీడియట్గా పుడుతున్నారు. అన్ని జన్మలు కూడా ఉత్తమమైన మానవ జన్మ, చాలా టైం పట్టింది ఆ జన్మ రావడానికి. ఇక ఈలోపు నీ పాపాల దగ్గర ఒక్కొక్క జన్మలో పుడతా ఉంటావు, మరలా నరకానికి వెళ్ళి వస్తూనే ఉంటావు, పుడుతూనే ఉంటావు, మనిషిగా మాత్రం కాదు. అలా చివరి అడవి ఏనుగు ఉంది, అది టాప్ అన్నట్టు అక్కడ దాకా వెళ్తాడు. మరలా ఇంకా చాలా పాపాలు కనుక మిగిలి ఉన్నట్టయితే వాళ్ళు ఎలా మనిషిగా పుడతారు, కానీ ఎలా గూనివాడిగా, మరగుజ్జువాడిగా, పొట్టివాడిగా, చండాలుడిగా, పుల్కష, ఇదేంటో అర్థం కాల, ఇలా రకరకాల మానవ జన్మలు ఎత్తి ఆ తర్వాత అప్పుడు సంపూర్ణ మానవ జన్మను పొందవచ్చట. అమ్మ బాబాయ్. సో అన్ని అవయవాలు సరిగా ఉండి నువ్వు గనక ఒక జన్మనెత్తితే నువ్వు ఎన్నో పుణ్యాలు చేసుకున్నట్టు లెక్క. బట్ మనోళ్ళు ఏమో చీటికి మాటికి చీ ఇదేం జన్మరాబం అనుకుంటా ఉంటారు. బట్ ఎన్నో పుణ్యాలు చేస్తే మానవ జన్మ, అది కూడా అన్ని సరిగా ఉంది. అందుకే అంటారట పెద్దలు ఏమని, నరజన్మ బహు దుర్లభమని. సో ఇదే మనిషిగా పుడతున్నది చాలా చాలా కష్టం అనేది అది. అందుకే ఈ మానవులలోనే కొందరు బహుపుణ్యప్రదులు దేవతలు కావచ్చు, ఇంద్రులు కావచ్చు. సూపర్. సో మనిషిగా పుట్టినవాడే దేవుళ్ళు అవుతారనమాట. ఎలా? నువ్వు ఎక్కువ పుణ్యాలు చేసుకుంటే. అందుకే చక్కగా ఎక్కువ పుణ్యాలు చేసుకోండి, మంచి చేయండి, దాన ధర్మాలు చేయండి, హ్యాపీగా ఇంకోసారి మనిషి జన్మే ఉండదు, ఏకంగా దేవలోకంలో దేవతగానే ఉండిపోవచ్చు, నువ్వు దేవుళ్ళుగా ఉండిపోవచ్చు. సో ఈరోజు ఇక్కడ తాపుతున్నా, రేపు రిమైనింగ్ అంశాలు డిస్కస్ చేద్దాం.